పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను 10 నెలల్లో చేసి చూపించాం. 1100 ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాద్ధాంతం? కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రాజన్న ఆలయంలో కోడెమొక్కు చెల్లించుకున్న ముఖ్యమంత్రి ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన. 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేని పనులను మేము 10 నెలల్లో చేసి చూపించాం. 10 ఏళ్లలో ఏం వెలగబెట్టారని 10 నెలల్లో మమ్మల్ని దిగిపోమంటున్నారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అభివృద్ధి జరగాలంటే భూసేకరణ చేయాల్సిందేనని, భూములు కోల్పోయిన బాధలో ఉన్న వారిని ప్రభుత్వం హక్కున చేర్చుకోవడంతో పాటు 3 రెట్ల పరిహారం ఇస్తుందని సీఎం చెప్పారు. పరిశ్రమలు తెస్తే ఉద్యోగాలు వస్తాయని తాము శ్రమిస్తుండగా ప్రతిపక్షాలు భూసేకరణ జరగకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. కొంతమంది రౌడీ మూకలను తయారు చేసి అధికారులపై దాడి చేసి కొట్టారని, కేటీఆర్ చేసిన కుట్రకు ఊచలు లెక్కపెట్టక తప్పదని ఆయన హెచ్చరించారు. ముఖ్యమంత్రి బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించారు. రాజన్న ఆలయాన్ని సందర్శించారు. రాజరాజేశ్వర స్వామి దర్శించుకొని కోడె మొక్కు చెల్లించుకున్నారట. సో మొత్తానికైతే నిన్న వేములవాడ దేవస్థానానికి వెళ్ళి అక్కడ కోడె మొక్కును చెల్లించుకున్నాడు. అక్కడ సభ ద్వారా మాట్లాడుతున్నారు. వేములవాడ సభ వేదికగా నడుస్తూ ప్రజలకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్, ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. సో నిరుద్యోగులకు ఉపాధి వద్ద నా కొడంగల్ నియోజకవర్గంపై ఎందుకు కక్ష కట్టారని బారాస నేతలను ప్రశ్నిస్తున్నా. కొడంగల్ నుంచి ఇటీవలి కాలంలో ఎవరూ మంత్రి కాలేదు. మా ప్రాంతంలోని గ్రామాలు ఎడారిగా మారాయని, ఎత్తిపోతల పథకం మంజూరు చేస్తే దానికి అడ్డుపడుతున్నారు. భూసేకరణ చేయొద్దా? పరిశ్రమలు పెట్టవద్దా? నిరుద్యోగులకు ఉపాధి కల్పించవద్దా? దీనికి కేసీఆరే జవాబు చెప్పాలి. ఎందుకంత కడుపుమంట? మల్లన్న సాగర్కు భూసేకరణలో 10 గ్రామాలను ముంచలేదా? కొండపోచమ్మ సాగర్లో ఊళ్ళను ముంచలేదా? ఫార్మాసిటీలో 15,000 ఎకరాలను సేకరించలేదా? కొడంగల్లో 1000 ఎకరాలు సేకరిస్తే కడుపు మంట ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే గతంలో మీరు కొండపోచమ్మ సాగర్ కానీ మల్లన్న సాగర్ కానీ అక్కడ భూసేకరణ చేసినప్పుడు కొన్ని పదుల సంఖ్యలో గ్రామాలు పోయినాయి. ఫార్మాసిటీ కోసం 15,000 ఎకరాలు కూడా మీరు భూసేకరణ చేసిండ్రు. ఇప్పుడు మా కొడంగల్ ప్రాంతం అనేది అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అసలు ఎవరు అక్కడ మంత్రి కాలే. నేను ముఖ్యమంత్రి అయినా అక్కడ కొన్ని ఎకరాలు సేకరిస్తున్నా, ఒక 1000 ఎకరాలే కానీ సేకరించేది, సేకరించి అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మాకు ఎత్తిపోతల పథకం లేదు. సో వ్యవసాయానికి కూడా సస్యశ్యామలం చేయాలంటే, వ్యవసాయ రైతులకు కూడా నీళ్లు కావాలంటే ఎత్తిపోతల పథకాలు చేయాలి. దీనికోసం భూసేకరణ చేస్తుంటే ప్రతిపక్షాలంతా రాద్ధాంతం చేస్తున్నారు. మీకు ఎందుకు ఇంత కడుపుమంట? గతంలో మీరు చేసినప్పుడు నష్టం జరగలేదా కొంతమంది రైతులకు? ఆ విధంగా నష్టం జరిగినా కూడా నష్టపరిహారం మీరు కూడా ఇచ్చింది కదా. మేము కూడా అదే తోవలో వెళ్తున్నాం, మేము కూడా అభివృద్ధి చేయాలి. మరి అభివృద్ధి చేయకపోతే ఉపాధి అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? పెట్టుబడులు ఎక్కడ వస్తాయి? భూసేకరణ చేయకపోతే మరి మిగతా కంపెనీలకు ఎక్కడ ప్లేస్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, మాట్లాడారు. దేవస్థానంలో దర్శించుకొని కోడెముక్కును చెల్లించుకొని ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలిసింది. గిగ్ వర్కర్ల బిల్లును పటిష్టంగా రూపొందించండి, ఇంకా విస్తృత సంప్రదింపులతో ప్రజాభిప్రాయాలు తెలుసుకోండి అంటున్న సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ అంట.